తోటపల్లిగూడూరు మండలం విలుకానిపల్లి గ్రామంలోని వినాయకుడి గుడిని AP dairy development chairman Chillakuru Sudheer Reddy ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి దర్శించుకుని అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం AP dairy development chairman Chillakuru Sudheer Reddy మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ అత్యంత హేయకరంగా మాట్లాడుతున్నారని, వారి నీచమైన బుద్ధికి ఇది నిదర్శనమని అన్నారు. చంద్రబాబుకి మొదటి నుంచి స్కీములు, స్కాములే తెలుసని, వాస్తవాలు ఎప్పుడూ మాట్లాడరని ఆయన ఎద్దేవా చేశారు. సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రిగా గెలవబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. తోటపల్లిగూడూరు మండలం విలుకానిపల్లి గ్రామంలోని వినాయకుడి గుడిని AP dairy development chairman Chillakuru Sudheer Reddy ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి దర్శించుకుని అమ్మవారి ఆశీర్వాదం తీసుకున్నారు. అనంతరం AP dairy development chairman Chillakuru Sudheer Reddy మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన దాడిపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ అత్యంత హేయకరంగా మాట్లాడుతున్నారని, వారి నీచమైన బుద్ధికి ఇది నిదర్శనమని అన్నారు. చంద్రబాబుకి మొదటి నుంచి స్కీములు, స్కాములే తెలుసని, వాస్తవాలు ఎప్పుడూ మాట్లాడరని ఆయన ఎద్దేవా చేశారు. సర్వేపల్లి నియోజకవర్గంలో కాకాని గోవర్ధన్ రెడ్డి రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రిగా గెలవబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు.
నాయకుడు గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఉన్న ఆదరణ, ఈరోజు ప్రజల్లో ఆయన పాదయాత్రకి వస్తున్న రెస్పాన్స్ చూసి ఓర్వలేక తెలుగుదేశం వాళ్ళు కుట్రతో ఆయన మీద రాళ్లదాడి చేశారు. దేవుడు ఆయన ఎన్నో ఉండబట్టి ఆయనకి ప్రమాదం తప్పింది. ఓ పక్క తగిలింటే కణతగ తగిలితే ప్రాణమే పోయిండేది, లేదు ఒక అరించ్ కిందకి తగిలింటే కన్ను పోయిండేది. ఆయనకి తగిలి అది మళ్ళా పక్కనున్న మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్కి తగిలితే ఆయన కన్ను కూడా గాయమైంది. అంటే ఎంత బలంగా తగిలిందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఆయన నుదుటిని తగిలింది కాబట్టి అది గట్టిగా ఉంటుంది కాబట్టి అది పోయి ఆయనకు కూడా తగిలింది. ఇట్లాంటి పనులు చాలా హేయమైన పనులు. ఇంత దారుణం చేసిన తర్వాత కూడా మళ్ళా వాళ్ళు పవన్ కళ్యాణ్ గాని, చంద్రబాబు గాని, లోకేష్ గాని అన్యాయంగా మాట్లాడుతున్నారు. దీంతో నాటకం అన్నట్టు. అన్ని నాటకాలు, అన్ని బూటకాలు అన్ని బయటకు వస్తాయి. కోడికత్తి కేసు బయటకు వస్తుంది, ఈ కేసు కూడా బయటకు వస్తుంది. చంద్రబాబు స్కీమ్ అనేది స్కామ్ కోసమే స్కీమ్ పెడుతున్నాడు ఆయన. మీకు అందరికీ క్లియర్ గా అర్థం అవుతుంది. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ ఏంది? ఆ స్కీమ్ లో 3000 కోట్లు సిమెంట్స్ కంపెనీ పెడితే 300 కోట్లు మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలా? అంతా సిమెంట్స్ కంపెనీ అని చెప్పారు. సిమెంట్స్ కంపెనీతో అగ్రిమెంట్ చేసుకోకుండా డిజైన్ టెక్ తో చేసుకొని సుబ్బారావు అనే ఆయన్ని మూడు దగ్గరలో ఒకే వ్యక్తి మూడు పోస్టులు మేనేజ్ చేసి మొత్తం అంత బోగస్ వ్యవహారం అంతా నడిపి ఒక్క రూపాయి సిమెంట్స్ ఇవ్వకుండా వీళ్ళు 371 కోట్లు జిఎస్టీతో కూడా కలిపి చెల్లించడం ఇదంతా బోగస్ కాదా? అంత మాత్రం 3000 కోట్లు వస్తే మనం 300 ఇవ్వాలా, వాళ్ళు 100 ఇస్తే మనం 10 ఇవ్వాలా, వాళ్ళు 1000 ఇస్తే మనం 100 ఇవ్వాలా? అట్లాంటిది ఒక్క రూపాయి కూడా సిమెంట్స్ కంపెనీ నుంచి రాకుండా డిజైన్ టెక్ వాళ్ళు పెట్టకుండా మనం 300 కోట్లు ఎందుకు ఇచ్చాం? ఇది క్లియర్గా అర్థమవుతుంది కదా. దీని మీద పెద్ద వివరణ ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు కదా. అసలు సిమెంట్స్ కంపెనీకి ఈ విషయమే తెలియదు, మాకు అసలు సంబంధమే లేదని వాళ్ళు చెప్తున్నారు. దాన్ని మళ్ళీ ఈ రకంగా చేసి బుకాయిస్తున్నారు. వాళ్ళు తప్పు చేసి దొంగతనం చేసి దొంగే ఎదుటి వాళ్ళని దొంగ దొంగ అని అరుస్తున్నట్టుంది ఇప్పుడు ఈ వ్యవహారం అంతా. ఇది తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇలాంటి పనులు ఇంకెప్పుడు చేయకూడదు. ఒకవేళ ఇదే పరిస్థితుల్లో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ శ్రేణులు కానీ తిరగబడితే వాళ్ళు ఒక్క అడుగు కూడా కదపలేరు. అందువల్ల వారిని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఇట్లాంటి మళ్ళా పునరావృతం అయితే తీవ్రమైన పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నాం. నాయకులు సర్వేపల్లి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత శ్రీ కాకాని గోవర్ధన్ రెడ్డి గారు విలికానిపల్లిలో వినాయకుడి దేవస్థానానికి ప్రతిష్ట సందర్భంగా ఇక్కడికి విచ్చేసి దేవుని దర్శనం చేసుకొని వెళ్ళారు. వారికి మా కృతజ్ఞతలు. వారు తప్పనిసరిగా ఆ వినాయకుడి ఆశీర్వాదంతో ఈ నియోజకవర్గంలో మంచి మెజారిటీతో గెలవాలని దేవుణ్ణి కోరుకుంటున్నాం.